లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ని మీరు ఎక్కడికో తీసుకుపోవాలనుకుంటే లైక్ చేయండి. 61వ ప్రశ్న, బుద్ధుని అసలు పేరు? గౌతముడు, సిద్ధార్థుడు, రాహులుడు, సంగమిత్ర. బుద్ధుని అసలు పేరు? 61వది బి అండి. వెరీ గుడ్ ఆన్సర్, సిద్ధార్థుడు. బుద్ధుని అసలు పేరు సిద్ధార్థుడు. Option B is the right answer. 62వ ప్రశ్న, బుద్ధుడు జ్ఞానోదయం పొందిన ప్రాంతం? Kapilavastu, Lumbini Vanam, Gaya, Sarnath. Very good answer అండి. Option C is the right answer, Gaya. Option C is the right answer. 63వ ప్రశ్న, దర్శచక్ర పరివర్తనం ఎక్కడ జరిగింది? దర్శచక్ర పరివర్తనం ఎక్కడ జరిగింది? Kushinagaram, Lumbini, Gaya, Mrigadavanam. Very good answer అండి. Option D Mrigadavanam is the right answer. Option D అండి. 64వ ప్రశ్న, బుద్ధుని శిష్యుడైన మగధరాజు? అశోకుడు, అజాతశత్రువు, చంద్రగుప్త మౌర్య, బిందుసారుడు. బుద్ధుని శిష్యుడైన మగధరాజు. Option B is the right answer అండి. అజాతశత్రువు is the right answer. అజాతశత్రువు. 65వ ప్రశ్న, బౌద్ధ మతాన్ని ఆదరించిన చక్రవర్తి ఎవరు? అశోకుడు, కనిష్కుడు, హర్షుడు, పై అందరు. బౌద్ధ మతాన్ని ఆదరించిన చక్రవర్తి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. పై అందరూ. Option D is the right answer. Option D అండి, సి కాదు డి. 66వ ప్రశ్న, బుద్ధుడు నిర్యాణం పొందిన ప్రాంతం? బుద్ధుడు నిర్యాణం పొందిన ప్రాంతం? పావాపురి, కుందగ్రామం, కుషీనగరం, లుంబినివనం.
వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option C is the right answer, Kushinagaram. Kushinagaram సరైన సమాధానం. 67వ ప్రశ్న, గౌతమ బుద్ధుడు ప్రవచించిన ఆర్య సత్యాలు ఎన్ని? గౌతమ బుద్ధుడు ప్రవచించిన ఆర్య సత్యాలు ఎన్ని? 4, 5, 7, 8. Option A is the right answer. Option 4 అండి. ఆప్షన్ ఏ అండి. ఆప్షన్ ఏ 4, ఆర్య సత్యాలు 4. 68వ ప్రశ్న, బౌద్ధ మత పవిత్ర గ్రంథాలను ఏమంటారు? త్రిరత్నాలు, త్రిపీఠకాలు, అంగములు, పంచవ్రతాలు. బౌద్ధ మత పవిత్ర గ్రంథాలను ఏమంటారు? వెరీ గుడ్ ఆన్సర్ అండి, త్రిపీఠకాలు. Option B is the right answer. త్రిపీఠకాలు అండి. Option B is the right answer. 69వ ప్రశ్న, సుహృల్లేఖను రచించిన వారు? సుహృల్లేఖను రచించిన వారు కాళిదాస్, మహావీరుడు, బుద్ధుడు, నాగార్జునుడు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. నాగార్జునుడు is the right answer. Option D చెప్పిన వాళ్ళు correct answer. Option D is the right answer. 70వ ప్రశ్న, బౌద్ధం ప్రకారం దుఃఖానికి కారణం? ధనం, బంధాలు, కోరికలు, బోధలు. బౌద్ధం ప్రకారం దుఃఖానికి కారణం? Option C is the right answer, కోరికలండి. Option C, కోరికల వల్లనే దుఃఖం వస్తుందనేది బౌద్ధ ప్రకారం. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. 71వ ప్రశ్న ఉందండి. Thank you sir అని పెట్టినారు. 71వ ప్రశ్న కూడా ఉంది. 71వ ప్రశ్న, గౌతమ బుద్ధుని తొలి జ్ఞాన బోధను ఏమని పిలుస్తారు? గౌతమ బుద్ధుని తొలి జ్ఞాన బోధను ఏమని పిలుస్తారు? దర్శచక్ర పరివర్తనం, జ్ఞానోదయం, మహాభినిష్క్రమణం, నిర్యాణం. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. Option A is the right answer అండి. దర్శచక్ర పరివర్తనం. Very good answer. దర్శచక్ర పరివర్తనం సరైన సమాధానం. 72వ ప్రశ్న, బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేసి జాతీయ ధర్మంగా రూపొందించినవాడు? బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేసి జాతీయ ధర్మంగా రూపొందించినవాడు? నాగార్జునుడు, అజాతశత్రువు, జీవకుడు, అశోకుడు.
Very good answer అండి. Option D is the right answer. Option D is the right answer.